హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో తోటకూర పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఓకేనా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి, కొంచెం కరివేపాకు, కొన్ని రెండు పచ్చిమిర్చి, అంతేకాకుండా కొంచెం వాము వేయండి. తర్వాత ఒక కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక మూడు తీసుకోండి. తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఉంచిన తర్వాత వీటిని ఇప్పుడు ఈ బౌల్లోనే, శనగపిండి తీసుకున్న బౌల్లోనే వేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోని కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోండి. లేదు అనుకుంటే అల్లం ముక్కల్లో వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఇప్పుడు మనము ఏదైతే బౌల్ తీసుకున్నామో అందులో కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వాటర్ని అడ్జస్ట్ చేస్తూ కలుపుకోండి. ఎంతవరకు వాటర్ అయితే సరిపోతుందో చూసుకొని అంతవరకు వాటర్ని అడ్జస్ట్ చేస్తూ కలుపుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూసినట్టుగా ఈ విధంగా ఇలా ఈ మాత్రం టైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి ప్యాన్లోని. ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత మనం ఏదైతే పిండిని ముందుగా కలిపి ఉంచుకున్నామో చిన్న చిన్నగా బాగా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఆయిల్లోని మనకి ఇవి క్రిస్పీగా ఉంటాయి, బాగా ఫ్రై కూడా అవుతాయి. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ వేడయింది కదా, ఇప్పుడు చిన్న చిన్నగా వేసుకుందాము.
చూడండి, ఇప్పుడు ఈ విధంగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత కూడా మిగిలిన ముద్దను కూడా చిన్న చిన్నగా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి ఇది. కాబట్టి ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేసి చూడండి. మ్యాక్సిమం చిన్నపిల్లలు అయితే తోటకూర అంతలాగా ఫ్రై తినడానికి ఇష్టపడ్డారు కాబట్టి ఈవినింగ్ టైం ఇలా స్నాక్ ఐటెంలా చేసి పెడితే మ్యాక్సిమం చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళైనా ఎవరైనా తింటారు. సో మ్యాక్సిమం మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ అయితే కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.